ఈరోజు మన ముందున్నది వైజాగ్ అరకు ట్రిప్ ప్లాన్. ఇందులో ఉన్న అసలు సమస్య ఏమిటంటే, ఈ ట్రిప్కి 3 రోజులు సరిపోతాయా?
ఆ, అదే కదా అందరి ప్రశ్న.
లేక 4 రోజులు తప్పనిసరిగా కేటాయించాలా? దీని గురించే ఈరోజు మన డీప్ డైవ్.
అవును, ఇక్కడే అసలు విషయముంది. ఈ ప్రణాళిక ప్రకారం 3 రోజుల్లో ముఖ్యమైన ప్రదేశాలన్నీ చూడొచ్చు.
కానీ
కానీ అదొక రేస్లాగా ఉంటుంది. చాలా హడావిడిగా అయిపోతుంది.
అర్థమైంది. అదే నాలుగో రోజుంటే ఆ ప్రయాణాన్ని నిజంగా ఆస్వాదించవచ్చు. లంబసింగి లాంటి ప్రదేశాలను చూడొచ్చు. అరకు సంస్కృతిలో మరింత లోతుగా వెళ్ళొచ్చు. అది ఎలాంటి హడావిడి లేకుండా.
ఓకే, ఇక ప్రయాణంలోకొస్తే అందరూ చెప్పే మొదటి మాట విస్టాడోమ్ రైలు.
దీని గురించి వినడమే కాని అసలు దీని ప్రత్యేకతేమిటి?
ఇది కేవలం ప్రయాణం కాదండి, అదొక అనుభవం.
ఎలా?
ఆ గ్లాస్ పైకప్పు, 360 డిగ్రీలు తిరిగే కుర్చీలు, 58 సొరంగాలు, 84 వంతెనల గుండా తూర్పు కనుమల మధ్య ప్రయాణిస్తుంటే ఆ అనుభూతే వేరు.
వావ్! అయితే ఇక్కడొక చిన్న ట్రిక్ ఉంది కదా? ఐఆర్సీటీసీ వెబ్సైట్లో సాధారణంగా దొరకదట.
అవును.
దానికి ప్రత్యేకంగా ఈవీ అని వెతకాలి.
ఈవి.
అంటే ఎగ్జిక్యూటివ్ విస్టాడోమ్.
కరెక్ట్.
అది కూడా 1-2 నెలల ముందుగానే బుక్ చేసుకోవాలి. లేకపోతే దొరకటం చాలా కష్టం.
ఓకే.
నిజమే. కానీ ఇక్కడే చాలామంది ఒక పొరపాటు చేస్తారు. అదే రైలులో తిరిగి రావాలనుకుంటారు.
ఓ.
కానీ అసలైన వ్యూహం ఏంటంటే వెళ్ళేటప్పుడు మాత్రమే రైలు ఎంచుకోవాలి.
ఎందుకు?
ఎందుకంటే తిరిగి వచ్చేటప్పుడు క్యాబ్లో వస్తే దారిలో అనంతగిరి కాఫీ తోటలు, గాలికొండ వ్యూ పాయింట్ లాంటివి కవర్ చేయవచ్చు.
ఆ, అంటే రెండు ప్రయాణాల్లో రెండు వేరువేరు అనుభవాలన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
అద్భుతం. ఇక మొదటి రోజు విషయానికొస్తే ఈ ప్రణాళిక ఆధ్యాత్మికతతో మొదలవ్వడం నాకు ఆసక్తికరంగా అనిపించింది. సింహాచలం అంటున్నారు.
అవును, శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దర్శనం. దాని ప్రత్యేకత ఏంటంటే ఆ విగ్రహం ఏడాదిలో 364 రోజులు చందనంతో కప్పబడి ఉంటుంది.
అలాగా? కేవలం అక్షయ తృతీయ నాడు మాత్రమే నిజరూప దర్శనం ఉంటుంది. ఆ ప్రశాంతమైన అనుభవం తర్వాత సాయంత్రానికి ఆర్కే బీచ్కి.
ఆర్కే బీచ్లోని సబ్మెరీన్ మ్యూజియం.
అవును, ఐఎన్ఎస్ కురుసుర. అది ఆసియాలోనే మొదటి సబ్మెరీన్ మ్యూజియం.
వావ్! ఆధ్యాత్మికత నుండి నేరుగా సాంకేతిక అద్భుతంలోకి. ఇక ఆర్కే బీచ్ అన్నారు కాబట్టి అక్కడి మురి మిక్స్చర్ గురించి కూడా ప్రస్తావించారు.
అది తప్పక తినాల్సిన ఐటం.
సరే, ఆ అద్భుతమైన రైలు ప్రయాణం తర్వాత అరకు చేరుకున్నాం. రెండవ రోజు మనల్ని తూర్పు కనుమలలో ఇంకా లోపలికి తీసుకెళ్తుంది కదా?
ఖచ్చితంగా. రెండవ రోజు బొర్రా గుహల అన్వేషణ.
వాటి గురించి చాలా విన్నాను.
10 లక్షల సంవత్సరాల నాటి ఈ సున్నపురాయి గుహలు. అవి 80 మీటర్ల లోతు వరకు ఉంటాయి.
అద్భుతం.
ఆ ప్రకృతి అద్భుతం చూశాక అక్కడే దొరికే బొంగు చికెన్ రుచి చూడాలి.
ఆహా, బొంగు చికెనా?
వెదురు బొంగులో నూనె లేకుండా బొగ్గులపై కాల్చే ఈ గిరిజన వంటకం రుచే వేరు.
అంటే ఈ ప్రయాణ ప్రణాళిక ఒక కథలా సాగుతోందన్నమాట. నగరం తర్వాత ప్రకృతి.
మూడో రోజు అరకు గిరిజన సంస్కృతి యొక్క హృదయంలోకి తీసుకెళ్తుంది.
ఎలా?
మూడో రోజు పూర్తిగా స్థానిక సంస్కృతిని తెలుసుకోవడానికే. గిరిజన మ్యూజియంలో వారి జీవనశైలి, వారి సంప్రదాయ థింసా నృత్యం చూడవచ్చు.
ఆ తర్వాత కాఫీ మ్యూజియం.
అవును, అక్కడ ప్రపంచ ప్రఖ్యాత అరకు కాఫీని రుచి చూస్తూ సేద తీరవచ్చు.
ఒకవేళ మన దగ్గర నాలుగో రోజు ఉంటే అప్పుడు ఈ కథ ఎలా ముగుస్తుంది?
నాలుగో రోజు అందుబాటులో ఉంటే ప్రయాణికుడి అభిరుచిని బట్టి రెండు అద్భుతమైన ముగింపులుంటాయి.
అవేంటి?
సాహసం, చల్లిని ఇష్టపడితే ఆంధ్రా కాశ్మీర్, లంబసింగి.
లంబసింగి.
ఆ పొగమంచు, స్ట్రాబెర్రీ తోటలు మరపురానివి. లేదు ప్రశాంతంగా గడపాలనుకుంటే
యారాడా బీచ్ మరియు డాల్ఫిన్స్ నోస్.
సరిగ్గా, అవి సరైన ఎంపిక.
కాబట్టి దీని అర్థం, ఈ ప్రణాళిక కేవలం ప్రదేశాల జాబితా కాదు. ఇది ఆధ్యాత్మికత, ప్రకృతి, సాహసం, సంస్కృతి అన్నింటినీ కలిపిన ఒక సంపూర్ణ అనుభవం.
ఇక్కడ అసలు కీలకమైన విషయం ఏమిటంటే, ఈ ప్రణాళిక కేవలం చూడాల్సిన ప్రదేశాల జాబితా కాదు. ఇది ప్రయాణ అనుభవాన్ని పునర్నిర్వచిస్తోంది.
ఎలాగని?
వైజాగ్ అరకు మార్గాన్ని కేవలం ఏ నుండి బీకి వెళ్లే దారిగా కాకుండా ప్రయాణాల్లోనే సగం అనుభూతిని పొందేలా వ్యూహాత్మకంగా మార్చింది. ఆ రైలు, రోడ్డు మార్గాల కలయికే దీనికి నిదర్శనం.
నిజమే. ఈ ప్రణాళిక అంతా బాగానే ఉంది. కానీ ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది.
ఏమిటది?
అరకు వంటి గిరిజన సంస్కృతి అధికంగా ఉన్న ప్రదేశాన్ని సందర్శించినప్పుడు కేవలం కాఫీ లేదా సావనీర్లు కొనడం కాకుండా స్థానిక సంఘాలకు నిజంగా ప్రయోజనం చేకూరేలా గౌరవప్రదంగా పర్యాటకులు ఎలా మెలగాలి?